మన ముఖ్య అతిథులు పోలీస్ వినయ్ గారు ఏం చేస్తున్నారు? కులగత సమాజం కోసం, బలహీన వర్గాల ఉన్నతి కోసం తన జీవితాంతం చేసిన గొప్ప నాయకుడు భారత ఉప ప్రధాని బాబు జగజీవనరావు గారి యొక్క నూట పదిహేడవ జయంతి ఉత్సవాలు చేస్తున్న అనేక
ఈరోజు శ్రీ బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మన గొల్లవానితిప్ప గ్రామంలో మన గ్రామ ప్రజలు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా కుల మతాలకు అతీతంగా చేస్తున్నటువంటి ఈ పండగకి నన్ను కూడా ఒక అతిథిగా పిలవడం నా యొక్క అదృష్టం. దానికి నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇది అతి తక్కువ విగ్రహాల్లో మన జిల్లాలో వచ్చి ఉన్నటువంటి విగ్రహాల్లో మన గొల్లవానితిప్ప ఒకటి. దీని మీద అధికారుల దృష్టి కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూస్తుంటే బాబు జగజీవన్ రామ్ గారు ఒక కులానికో లేకపోతే ఒక ప్రాంతానికో ఉన్నటువంటి వ్యక్తి కాకుండా ఈయన భారతదేశం యొక్క వారసత్వ సంపద. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, బాబు జగజీవన్ రామ్ గారు కానీ, వీళ్ళు మనకి ప్రకృతి ఇచ్చినటువంటి సంపద భారతదేశానికి. అటువంటి మహానాయకు వాళ్ళు ఏదైతే ఆదర్శనీయమైనటువంటి మార్గాన్ని మనకు అందించారో, ఆయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో బీహార్లో అతి మారుమూల ప్రాంతంలో జన్మించాడు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఇంటర్నేషనల్ ఐఎన్సీలో జాయిన్ అయ్యాడు. ఆయన ఆయన యొక్క మార్గంలో మనందరం కూడా నడుచుకుంటూ మన పిల్లల్ని అందరినీ కూడా బాగా చదివించి ఆయన యొక్క ఆదర్శాలను మనం గుర్తు చేసుకుంటూ ఎటువంటి కులమతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఆయన యొక్క ఆదర్శాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా సరే సోదరులు మనల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. దానికోసం తప్పకుండా ఇక్కడికి రావాలి అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమాన్ని అంతా కూడా జాగ్రత్తగా నడిపించి ఎటువంటి గొడవలు కానీ ఇది లేకుండా అందరినీ కూడా కంట్రోల్ చేసుకుంటూ చేయండి. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము వంద శాతం కూడా మీకు సహకరిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. జోహార్ బాబు జగజీవన్ రామ్ కి.
ఎస్ఐ గారికి, ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బాబు జగజీవన్ రామ్ గారు పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో ఏప్రిల్ ఐదో తారీఖున జన్మించడం జరిగింది. బీహార్లోని చాందువా గ్రామంలో జన్మించి ఉన్నాడు. ఆయన పనిచేసుకుంటూ వచ్చి పిల్లల్ని మంచిగా చదివించాలనే ఉద్దేశంతో బాగా చదివించారు. చదివించినప్పుడు ఆయన పదో తరగతి మెట్రికులేషన్ పూర్తవకముందే ఒక స్కూల్లో చదువుకుంటుండగా హిందువులకు ఒక మంచినీళ్ళు తాగడానికి ఒక కుండ, ముస్లిమ్స్కి ఒక కుండ ఉంటే, అలాగే దళితులకు ఒక కుండ ఏర్పాటు చేసి అందులోనే దళితులు.